తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ప్రకటన చేసింది. శ్రీవారి అన్నప్రసాదాల తయారీకి వినియోగించే సేంద్రియ బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం సరఫరా తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ప్రసాదం యొక్క నాణ్యత తగ్గిందని భక్తుల నుండి ఫిర్యాదులు రావడంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ నిర్ణయాన్ని ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ తిరుమల ప్రతినిధి సురేష్ అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏదైతే ఇంతవరకు సేంద్రియ వ్యవసాయంతో శ్రీవారి ప్రసాదాలు తయారు చేసి పంచిపెట్టేది, తాజాగా ఇప్పుడు ఆ ప్రసాదాలు తయారీ నిలుపుదల చేస్తున్నట్టుగా టీటీడీ ఈవో శ్యామలరావు విజ్ఞప్తి చేశారు. మనం శ్రీవారి ఆలయం ముందున్నాము. శ్రీవారి ఆలయం ముందు ప్రస్తుతం వాహన సేవ జరుగుతుంది. ఏదైతే పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటి నుంచి కూడా సేంద్రియ వ్యవసాయంతో తయారు చేసే ప్రసాదాలను పంచిపెట్టాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. అప్పటి పాలక మండలి వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. అయితే తాజాగా ఈ నెయ్యి కల్తీ వివాదం పూర్తి స్థాయిలో ఉండడంతో దీన్ని రద్దు చేసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఇకపై పూర్తిగా సాధారణ బియ్యంతోనే శ్రీవారి ప్రసాదం తయారు చేస్తున్నట్టుగా టీటీడీఓ శ్యామలరావు ప్రకటించారు. ఇంతవరకు కూడా సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్ ఫుడ్ దాదాపు సేకరించి భక్తులకు విరిగా అందించేవారు. అయితే ఇప్పుడు పూర్తిగా అయితే లడ్డూ నెయ్యి వివాదం రావడం, మరోవైపు ఆరోపణలు రావడంతో ప్రసాదాల నాణ్యత లోపించడం, మరోవైపు చాలా మంది భక్తులకు ప్రసాదాలు అందకపోవడం, అలాగే కోవిడ్ టైంలో దిట్టును తగ్గించడం, పూర్తి స్థాయిలో ఆర్గానిక్ సంబంధించిన ఫుడ్ సోమవారం నైవేద్యంగా పెట్టడం అనేది ఒక ఇదిగా మారిపోయిందని చెప్పుకోవాలి. దీంతో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. చాలా వరకు కూడా భక్తులకు ప్రసాదం అందట్లేదు. రెండు గంటల పాటు మాత్రమే ఆ ప్రసాదం నిల్వ ఉండడం, మరోవైపు విఐపి సేవ చేసుకున్న సమయం మాత్రమే భక్తులకు అందడం, ఇవన్నీ కూడా ఆరోపణలు రావడం, భక్తుల నుంచి చాలా ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత తాజాగా ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి నిర్వహించిన ప్రెస్ మీట్ లో పూర్తి స్థాయిలో తాత్కాలికంగా ఆర్గానిక్ ఫుడ్ రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇకపై సాధారణమైన గతంలో రెండు వేల ఇరవై ఒకటి ముందు ఏ విధంగా అయితే ఉండేదో ఆ రకంగా సంబంధించి సాధారణ బియ్యంతోనే సోమవారం నైవేద్యం తయారు చేసే విధంగా, అలాగే దిట్టాన్ని కూడా పెంచే దిశగా అర్చకులతో మాట్లాడి సామాన్య భక్తులకు ఎక్కువ ప్రసాదం అందించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే నెయ్యిలో క్వాలిటీ తగ్గడం, నెయ్యి సంబంధించి పూర్తిగా ఆరోపణలు రావడం, మరోవైపు నెయ్యిలో జంతువుల సంబంధించిన ఫ్యాక్ట్ వాడడం, ఇవన్నీ కూడా ఆరోపణలు రావడంతో పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఇకపై సాధారణ బియ్యంతోనే స్వామివారికి అన్నప్రసాదాల తయారీ ఉంటుందని చెప్పి తాత్కాలికంగా ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయంతో తయారు చేసిన వంటకాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నట్టుగా టీటీడీఓ శ్యామలరావు ప్రకటించారు. మనం శ్రీవారి ఆలయం ముందున్నాం. ఇప్పుడే స్వామివారిని దర్శించుకుని చాలా మంది భక్తులు వెలుపలికి వస్తున్నారు. వీరందరికీ కూడా మధ్యాహ్నం సమయంలో స్వామివారి చిన్న లడ్డుని అలాగే కలకండను అందిస్తున్నారు. చాలా మంది కూడా ఈ ప్రసాదం అందకపోవడం, అలాగే ప్రసాద నాణ్యత పైన ఎప్పటి నుంచో కూడా భక్తుల నుంచి ఫిర్యాదు రావడం, ఆ రకంగా శ్రీవారి సేవకుల ద్వారా కూడా ఫీడ్బ్యాక్ సేకరించిన తిరుమల తిరుపతి దేవస్థానం తాత్కాలికంగా పూర్తి స్థాయిలో ఇకపై సాధారణ బియ్యం గతంలో ప్రీవియస్లీ రెండు వేల ఇరవై ఒకటి ముందు ఏదైతే ఉందో ఆ రకంగా తయారు చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్టుగా టీటీడీ శ్యామలరావు ప్రకటించి ఉన్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆర్గానిక్ సంబంధించిన దాని మీద ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ లో పూర్తిగా ఈ నెయ్యి వివాదం సంబంధించి పూర్తిగా లడ్డూలో ఇంగ్రీడియంట్స్ అదైతే ఉన్న వెజిటబుల్ ఇంగ్రీడియంట్స్ మొదట చెప్పడం, ఆ తర్వాత సాక్షాత్తు సీఎంఏ ఆరోపించిన నేపథ్యంలో ఆ నెయ్యి మీద పూర్తి స్థాయిలో మీడియాకు వివరణ ఇచ్చే అవకాశం ఏర్పాటు చేశారు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి కలిసి టీటీడీ శ్యామలరావు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పూర్తిగా ఇకపై ఆ సాధారణ బియ్యంతోనే స్వామివారికి గతంలో ఏ విధంగా ఉండే ఆ రకంగా చర్యలు తీసుకోబోతుండగా ప్రకటించారు. ఇకపై భక్తులందరికీ కూడా ఆ ప్రసాదం దక్కబోతుంది. మరోవైపు ఎక్కువ ఆ రోజు ఎక్కువ సమయం అంటే ఆర్గానిక్ సేంద్రియ ప్రసాదం రెండు గంటల పాటే నిల్వ ఉండే అవకాశం ఉంది. ఇదైతే దాదాపు నాలుగు నుంచి ఆరు గంటల పాటు నిల్వ ఉండే అవకాశం ఉంది. ఎక్కువ మంది భక్తులు కూడా దిట్టం పెంచి ఎక్కువ మంది భక్తులు కూడా కల్పించే దిశగా చర్యలు తీసుకోబోతున్నారు. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులతో కూడా మాట్లాడి ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఇకపై స్వామివారి నైవేద్య విషయంలో చాలా క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ సమయంలో దిట్టం తగ్గించారు కాబట్టి ఆ రకంగా పూర్తి స్థాయిలో ఇకపై భక్తులకు సాధారణ బియ్యంతోనే వంటకాన్ని సోమవారం నైవేద్యం పెట్టి భక్తులకు విరిగా ప్రసాదం పెట్టే దిశగా చర్యలు తీసుకోబోతున్నట్టుగా టీటీడీఓ శ్యామలరావు చెప్పి ఉన్నారు. తాజాగా నెయ్యి వివాదం చెలరేగడంతో మరోవైపు ఆర్గానిక్ ప్రసాదం మీద ఆరోపణలు రావడం, స్వామివారి ప్రసాదం నైవేద్యం లేకపోవడంతో ప్రతిరోజు కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. దాదాపు పదహారు రకాల ప్రసాదాలు కూడా ప్రతిరోజు తయారు చేస్తుంటారు. ఆ రకంగా ఆ ప్రసాదాల భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు చాలా మంది భక్తులు కూడా నాణ్యత లేదు, నాణ్యత లోపించింది, ఇది ఆర్గానిక్ కాదంటూ కూడా చాలా మంది ఫీడ్బ్యాక్ ఇచ్చింది. ఆ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు కీలక నిర్ణయం తీసుకున్నారు. రేపటి నుంచి కూడా సాధారణ బియ్యంతో స్వామివారికి నైవేద్యం పెట్టబోతున్నారు. తాత్కాలికంగా సేంద్రియ వ్యవసాయంతో తయారు చేసిన బియ్యాన్ని తయారీ విధానం రద్దు చేశారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.